మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియోలో మొత్తం ఎనిమిది బండ్లు ఉన్నాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు వాటిల్లో మీకు ఏ బండి నచ్చిందో నచ్చిన బండి బండి నంబర్ రాసి పెట్టండి. బండి నంబర్తో పాటు బండి ఏ కంపెనీ బండి, బండి పేరు కూడా రాయండి, నాకు అర్థమవుతుంది. ఈరోజు అయితే బండ్లు అన్నీ ఉన్నాయి కాబట్టి వీడియో చేస్తానండి. మీరు తర్వాత నాలుగు రోజులకో పది రోజులకో చేస్తే కొన్ని బండ్లు అమ్ముడు పోయి ఉంటాయి. ఆ తర్వాత మీరు ఈ బండ్లు కామెంట్స్ చేయని అవసరం కూడా ఉండదు పది రోజుల తర్వాత అయితే. ఒకవేళ కామెంట్స్ చేస్తే ఉంటే మాత్రం చెప్తాను, లేదా వేరే బండ్లు ఉన్నా వేరే బండి అని చెప్తా మీకు కామెంట్ చేస్తే. కొన్ని బండ్లకి అయితే రాసి ఫోటో పెట్టాను, గమనించండి. కొన్ని బండ్లకి వివరాలు రాసి ఫోటో పెట్టలా, ఏ సంవత్సరం బండి అని రాసి ఫోటో పెట్టా కొన్ని బండ్లకు మాత్రమే. యాక్సెస్ స్కూటీ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు, ఎనభై వేలకైతే ఇస్తామని చెప్పాడండి ఓనరు. టాటా మ్యాజిక్ అండి, రెండు వేల పన్నెండు మోడలు. ఈ బండి వివరాలు తెలియదు, తర్వాత కనుక్కొని చెప్తాను. Ape auto ట్రక్ బండి రెండు వేల పంతొమ్మిది మోడలు. ఈ బండి రేటు కూడా రెండు లక్షల ఇరవై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉంది అప్పే ట్రక్కు. ఈ బండి పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయి, పదకొండు నెలలు ఫోర్స్లో ఉన్నాయి. ఎఫ్సి ఇన్సూరెన్సు రెండు పదకొండు నెలలు ఫోర్స్లో ఉన్నాయి. ఈ ఐసర్ బండి వివరాలు తెలియదండి, తర్వాత కనుక్కొని చెప్తాను.
Mahindra Bolero model Bolero pickup అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఈ బండి రేట్ చెప్పడం అతను ఆరు లక్షల నలభై వేలు చెప్పాడండి. కాస్త రేటు చాలా ఎక్కువగా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే ఈ బండి నంబర్ రాసి, బండి పేరు రాసి, మీకు ఎంత రేటు కావాలో ఆ రేటు కూడా రాయండి కామెంట్లో. నేను కనుక్కొని మీకు తర్వాత చెప్తాను. ఖమ్మం జిల్లాలో ఉంది ఈ బొలెరో పికప్ బండి, ఖమ్మం జిల్లాలో ఉంది, తెలంగాణలో. అతుల్ కంపెనీ ఆటో అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు, క్లోజ్డ్ బాక్స్ అండి. ఇది ఈ బండి రేట్ వచ్చేసి లక్ష నలభై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ ఆటో ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో ఉంది.